Jagadeka Veerudu, Athiloka Sundari తర్వాత మెగాస్టార్ chiranjeevi మళ్ళీ అలాంటి సోషియో ఫ్యాంటసీ చిత్రం అయితే చేయలేదు. కానీ చాలానే కథలు ఆయన దగ్గరికి వచ్చినప్పటికీ అవేమీ సెట్స్ పైకి వెళ్ళలేదు. కానీ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఆ జోనర్లో చిరు సినిమా చేస్తున్నారు. యంగ్ director vasista చెప్పిన కథకి ఇంప్రెస్ కావడంతో విశ్వంభర సినిమా పట్టాలెక్కింది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కాబోతుంది. అయితే తాజాగా ఈ చిత్రం గురించి ఓ ఇంట్రెస్టింగ్ రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అదేంటంటే బింబిసారతో లింక్. విశ్వంభర చిత్రానికి kalyan ram బింబిసారతో లింక్ ఉందంటూ రూమర్స్ వినిపిస్తున్నాయి. ఈ రెండు చిత్రాలకి దర్శకుడు వశిష్ఠనే కావడం విశేషం. దీంతో ఈ రెండు చిత్రాలు ఒకే సినిమాటిక్ యూనివర్స్లో భాగమంటూ వార్తలు రావడం అభిమానుల్లో ఆసక్తిని పెంచింది. ఎందుకంటే బింబిసార కూడా సోషియో ఫ్యాంటసీ చిత్రం కావడంతో వశిష్ఠ ఈ రెండు చిత్రాలను కనెక్ట్ చేస్తున్నారని టాక్. ప్రస్తుతం ఎక్కడ చూసినా సినిమాటిక్ యూనివర్సర్కి మంచి డిమాండ్ ఉంది. ఇప్పటికే కోలీవుడ్లో లోకేష్ సినిమాటిక్ యూనివర్సర్ ఉంది. అలానే టాలీవుడ్లో ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్సర్ కూడా మొదలైంది. రీసెంట్గా నాగశ్విన్ కల్కి సినిమాటిక్ యూనివర్సర్ను ప్రకటించారు. దీంతో వశిష్ఠ కూడా బింబిసార విశ్వంభరలకు కనెక్ట్ చేసి ఒక యూనివర్సర్ను క్రియేట్ చేస్తున్నారంటూ కొంతమంది పోస్టులు పెడుతున్నారు. దీనికి Vasista Twitter cover page proof అంటున్నారు. director vasista తన ట్విట్టర్ కవర్ పేజ్ పై అటు విశ్వంభర ఇటు బింబిసార చిత్రాల ఫోటోలు పెట్టారు. దీంతో ఈ రెండు ఒకే యూనివర్సర్ అంటూ నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అయితే దీనిపై ఇప్పటి వరకు మూవీ టీం అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఇక విశ్వంభర విషయానికొస్తే ఈ చిత్రంలో త్రిష మెయిన్ హీరోయిన్ గా నటిస్తుంది. అలానే ఆషికా రంగనాథ్ కూడా ఒక కీలక పాత్రలో కనిపించబోతుంది. అయితే ఈ చిత్రంలో మరో ముగ్గురు హీరోయిన్లు కూడా ఉన్నారంటూ వార్తలు వస్తున్నాయి. మీనాక్షి చౌదరి, ఇషా చావ్లా, సురభిలు కూడా ఈ సినిమాలో నటిస్తున్నట్లుగా టాక్ ఉంది. ఇక ఈ చిత్రంలో రావు రమేష్ విలన్ గా నటిస్తున్నారని సమాచారం. భారీ యాక్షన్ సన్నివేశాలు, విఎఫ్ఎక్స్ ఈ సినిమాలో హైలైట్ గా ఉంటాయని డైరెక్టర్ ఇప్పటికే ప్రకటించారు. ఇక త్వరలోనే ఈ సినిమా నుంచి ఓ టీజర్ కూడా రాబోతుందని తెలుస్తోంది.